రైతుల్ని వైసిపి ప్రభుత్వం దారుణంగా మోసం చేసిందని తెలుగు రైతు విభాగం కృష్ణా జిల్లా అధ్యక్షులు గోపు సత్యనారాయణ విమర్శించారు. మచిలీపట్నం పార్లమెంటు టీడీపీ కార్యాలయంలో ఏర్పాటు చేసిన మీడియా సమావేశంలో ఆయన మాట్లాడారు. జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత ఏ ఒక్క రైతు ఆనందంగా లేరని, ఈ 4 సంవత్సరాల్లో రైతులకి జగన్మోహన్ రెడ్డి చేసిందేమీ లేదని గోపు సత్యనారాయణ విమర్శించారు.
లక్షల ముందు నువ్వు 60 లక్షల మందికి ఇస్తానన్నావు. నువ్వు కేవలం ఈ రోజు ఇచ్చేదంతా ప్రతి రైతుకి ఇచ్చేది 7,500 రూపాయలు మాత్రమే. ఆ లెక్కలు లెక్కేసుకుంటే ప్రతి రైతుకి 30,000 రూపాయలు తక్కువ ఇస్తున్నావు ఈ రోజున 5 సంవత్సరాల్లో. అలాగే నువ్వు ఈ రోజు ఇచ్చేది 43 లక్షల మందికి మాత్రమే రైతులకి ఇస్తున్నావు నువ్వు ఇన్పుట్ సబ్సిడీ. అలాగే ప్రతి రైతు కూడా ఆ పొలాన్ని బ్యాంకులో లోన్ తీసుకుంటాడు. ఏ ప్రభుత్వం వచ్చినా సరే చంద్రబాబు నాయుడు గారు కూడా వడ్డీ కట్టక ముందే ఆ వడ్డీ రాయితీ అనేది వాళ్ళ ఖాతాల్లో జమ చేసేటువంటి పరిస్థితి ఉంటే నువ్వేమన్నావు? మీరు కట్టుకోండి నేను ఇస్తానని చెప్పేసి అని చెప్పావు. ఏ ఒక్క రైతు కన్నా నువ్వు వడ్డీ వేసావా? ఏ ఒక్క రైతు కూడా వడ్డీ వేయలా. అలాగే వడ్డీ కూడా లేకుండా అలాగే నువ్వు ఈ 4.5 సంవత్సరాల్లో ముఖ్యమంత్రిగా అయిన తర్వాత ఏ ఒక్క పంట కాలువ కానీ ఏ ఒక్క డ్రైనేజీ కానీ తవ్వావా? ఈ ముంపుకు కారణం నీ ప్రభుత్వం, నీ అధికారులు, మీ ఎమ్మెల్యేలు, మంత్రులు. ఇప్పుడు మనం జరిగినటువంటి తుఫానికి ముంపుకి కారణం వీళ్ళే కారణం. వీళ్ళు ఏమీ కూడా అసలు ఏమి తవ్వనటువంటి పరిస్థితిలో ఈ రోజున మొదటిసారి మొలక వచ్చి పాడైపోయింది. రెండోసారి తుఫాను అది మళ్ళీ ఆకు తీసుకొచ్చి మళ్ళీ ఊడ్చుకుని మళ్ళీ 2 సార్లు 3 సార్లు కూడా వేశాడు ఒక్కొక్క రైతు. ఇలాంటి పరిస్థితుల్లో ఒక్కొక్క ఎకరానికి సుమారు 40 నుంచి 50 వేల రూపాయలు ఖర్చు పెడితే ఈ రోజున మొత్తం జీరో. దాన్ని నువ్వు మద్దతు ధర ఇస్తానని చెప్పేసి అని అన్నావు. ఎక్కడిచ్చా? 2003లో ఇలాగే తుఫాన్ వస్తే ఆ రోజు చంద్రబాబు నాయుడు గారు బాతులు తిన్నటువంటి ధాన్యాన్ని కూడా లాస్ట్ కింద వరకు కూడా ఆ రోజున 2003లో చంద్రబాబు నాయుడు గారు కొన్నారు. ఈ రోజున 700 రూపాయలు కొంచెం పాయ వచ్చింది, మొలకొచ్చిందంటే 700 600 రూపాయలు అడుగుతున్నారు. ఈ రోజున ఎంత కొనాలి? 75 కేజీల బస్తా 1637 రూపాయలు కొనాలి. అలాంటిది ఈ రోజున 600 700 రూపాయలు కొనేటువంటి పరిస్థితి ఉంది. దీనికి ఏది నీ మద్దతు ధర ఏది? అలాగే మినువులు పంటలు పోయి మినువన్నా చల్లుకుందాం అంటే మినుము కూడా ఎక్కడా ఇచ్చినటువంటి పరిస్థితి లేదు.